పేరు చెప్పుకోరు నీవైనా పేరు చెప్పుకోరు మీ నువ్వు చెప్పు.
చెప్పకు వేణు.
ఏం పేరు?
వేణు వేణు.
నేను వాళ్ళ ఇప్పటికాడికైతే.
వేణు.
పూర్తి పేరు చెప్పమ్మా నువ్వు.
గువ్వల్ వేణు.
గువల్.
నువ్వు చెప్పమ్మా. సంగమూరి శివశంకర్.
అయిపోయినా? అంతేనా? టైలర్ కూడా పోయలేదు అప్పుడేనా? పూజ్యశ్రీ పూజ్యశ్రీ
పూజ్యశ్రీ పూజ్యశ్రీ కు.
శైల. చిన్న పాపకి శైలుకి ఇద్దరికి వెల్లుల్లిపాయలు ఉంటాయి కదండి, వాటితోన అంటే వాటి పొట్టుతోన దండలా కడుతున్నారు. అట్లా కట్టాలంట ఇట్లా నీళ్ళకి వెళ్ళి ఇచ్చేటప్పుడు. అట్లా కట్టడం వల్ల మంచిదంట. అంటే వాటిని చాలా వరకు డిసీజెస్ కంట్రోల్ చేయడానికి యూజ్ చేస్తారు కదా ఆయుర్వేదంలోన, అందుకని అందులో భాగంగానే అనుకుంటే ఇట్లా కట్టడం. మొత్తం అయితే ఎల్లిపాయ పొట్టును శైలు చేతికి మెడకేసిండ్రు. అది పువ్వులు కాదు, పొట్టు అదనమాట, వెల్లుల్లిపాయ పొట్టు. తర్వాత పాపకు కూడా నడుముకి చేయికి కడుతున్నారు. అట్లా కట్టిన తర్వాత శైలు ముందు చూడండి, అంటే ఒక 3 ముద్దల అన్నము, తర్వాత ఒక 3 రాళ్ళు పెట్టేసి శైలుకి అంటే శైలుకి పాపకి హెల్దీగా ఉండాలని చెప్పేసి వాటిని అంటే నిప్పులు పెట్టేసి దాంట్లోన ధూపం వేస్తారు. ధూపం వేసి అట్లా మొక్కుతారనమాట. అట్లా మొక్కిండ్రు. ఒక 5 మంది మొక్కిండ్రు అనమాట. అట్లా అట్లా ధూపం వేసి 5 మంది అట్లా మొక్కడం వల్ల వాళ్ళకి ఏదైనా అంటే ఏదైనా చెడు ఏదైనా ఉన్నా కూడా పోతుంది, తల్లి పిల్ల ఇద్దరు క్షేమంగా ఉంటారు, పిల్ల కూడా ఆరోగ్యంగా పెరుగుతుంది అని చెప్పేసి వాళ్ళ ఉద్దేశం. అంటే వాళ్ళు అన్నారు, నేను అదే చెప్తున్నా. అట్లా చేస్తారంట ప్రతి మహిళకి అట్లా నీళ్ళకి వెళ్ళిచ్చేటప్పుడు అట్లా చేయడం మంచిదంట. అట్లా ధూపం ముందు నిప్పులు పెట్టేసి అందులో నూనె పెట్టి, నూనె వేస్తే పొగ వస్తుంది కదా, పొగని అట్లా ధూపం ఇచ్చేసి అట్లా కొన్ని వాటర్ వేసి మొక్కుతారనమాట. ఇంకా 3 సార్లు అట్లా వేసి మొత్తం 5 మంది చేసిండ్రు. అంటే ఇట్లా మొక్కడం కానీ, తర్వాత బట్టలు పెట్టడం కానీ, ఏదైనా ఒడినించేటప్పుడు కానీ చాలా వరకు 5 మంది కంపల్సరీ చేస్తారనమాట. అంటే బట్టలు పెట్టేటప్పుడు ఇంకా వాళ్ళ ఎక్కువ మంది ఉంటారు లేని కానీ, అంటే ఎక్కువ మంది పెట్టే వాళ్ళు ఉంటారు. కానీ ఇట్లా ధూపం ఇచ్చేటప్పుడు కానీ, వడినించేటప్పుడు కానీ, హారతులు పట్టుకునే సమయంలోనే కంపల్సరీ 5 మంది ఉండే చేస్తారన్నమాట ఆ పనులు, 5 మంది ముత్తైదువులు ఉండి. లేదంటే ఇంట్లోనే ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నా కూడా పాల్గొంటారు అనమాట ఆ కార్యక్రమంలోన. లాస్ట్కు శైలు వాళ్ళ అమ్మ చేస్తుంది చూడండి.
ఇంకా మొత్తం ఇచ్చేసిన తర్వాత మొత్తం మా పెద్దత్తమ్మ మొత్తం నీట్గా తీసేస్తుంది చూడండి. అది ఒక ప్లేట్లోనే మొత్తం తీసుకుంటుంది. అది అయిపోయిన తర్వాత శైలుకు నెత్తిన పువ్వులు పెట్టింది అనమాట. అది కూడా స్టెప్ బై స్టెప్ ఒక్కొక్కసారి, అంటే ఒకటేసారి మొత్తం చేసేది కాదు, ఒక కార్యక్రమం అయిపోయిన తర్వాత మరొకటి అన్నట్టు step by step step by step అన్నీ చేస్తున్నారు. తర్వాత వెల్లుల్లి, తర్వాత ఈ హారతి తీయడం అంటే ధూపం వేయడం మొత్తం అయిపోయిన తర్వాత నెత్తిన పువ్వులు పెట్టేసి శైలుకి మా తరపు నుంచి తీసుకొచ్చిన బట్టలు, అంటే అత్తగారి తరపు నుంచి, ఇప్పుడు శైలు తల్లిగారి ఇంట్లో ఉంది కదా, అత్తగారి తరపు నుంచి తీసుకొచ్చిన బట్టలు శైలుకి ఇచ్చింది అనమాట. మా అక్క ఇచ్చింది. మా అమ్మకి కొంచెం హెల్త్ సరిగా ఉండి రాలేకపోయింది, అందుకని చెప్పేసి మా పెద్దక్క ఇచ్చింది అనమాట. ఆడపిల్ల మా పెద్దక్క ఇచ్చింది.
శైల సరిగా
శైలు బట్టలు కట్టుకో అంటే ఆ శారీ వేసుకొని ఇప్పుడు వడి నించుకోవాలన్నమాట శైలు.
ఓకే.
శారీ కట్టుకొని వచ్చేసింది శైలు. ఇప్పుడు శైలుకి వడి నించుతారనమాట. అంటే కొన్ని చిరుధాన్యాలు ఉన్నాయి, అంటే కొన్ని ధాన్యాలు, వడ్లు, జొన్నలు, తయ్యలు అనేటివి అన్నీ ఉన్నాయన్నమాట. ఒక 5 రకాలు అట్లా వేసి దాంట్లోనే వేపాకు వేసిండ్రు. వేపాకు వేసి వాటితోన వడినించిండ్రు అనమాట. కొంచెం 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 అందరూ. ఈ వడినించేటప్పుడు కూడా 5 మంది వడినించిండ్రు. ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు వాళ్ళకి బొట్టు పెట్టుకుంటారు. శైలుకు కొంచెం బొట్టు పెట్టేసి వడినిస్తున్నారు అనమాట. పండుగాడు వండుకున్నాడు చూడు, చిన్న పండుగాడు. అట్లా పాపను అంటే కొందరు అనుకుంటారు పాపను పక్కన పెట్టుకొని చేసుకోవచ్చు కదా, అదితో పాప ఎందుకు అంత డిస్టర్బెన్స్ నిద్రపోతుంది అని అట్లా అనుకుంటారు. కానీ పాప కంపల్సరీ ఉండాలంటారు అట్లా మీనా. అట్లా అనుకోకుండా పాపను సైడ్కి పెట్టి చేసుకోవచ్చు కదా, ఏదైనా చేసుకోలేదు అనుకోకండి. పాప ఉండాల్సిన సమయంలోనే కంపల్సరీ మీనా ఉండాలి, అందుకని చెప్పేసి అట్లా ఉంచుకున్నారు.
సార్ చూడండి. ఓకే ఓకే.
కరెంట్ లేకపోవడం పెద్ద మైనస్ అనిపించింది. అయినా కూడా చాలా వరకు ఒక 3-4 లైట్లు సెల్ లైట్లతోన కవర్ చేసినాం చాలా వరకు. ఫస్ట్ సారి ఫంక్షన్ అప్పుడు అంటే ఫస్ట్ పాపకి దివ్యశ్రీ ఫంక్షన్ అప్పటికి ఇంత అంటే వర్షం లేదు, అప్పుడు ఎండాకాలం కాబట్టి అందరూ హ్యాపీగా ఫుల్ ఎంజాయ్ ఉండే.
ఓకే.
అంటే వచ్చిన వాళ్ళకి కూడా అందరికి హ్యాపీగా ఉండే. ఇప్పుడు శైలుకి వంటలు అయిపోయినాయి, అప్పటి నుంచి వర్షం స్టార్ట్. ఈ ఫంక్షన్ మొత్తం ఇంకా బయట వర్షం పడుతూనే ఉంది, కరెంటు పోయింది. అగో చూడండి, క్యాండిల్ వెలిగించినాం, టార్చ్ లైట్లతోన కానిస్తున్నాం అన్నమాట. ఇప్పుడు కరెంట్ వస్తుందేమో అని వెయిట్ చేసినాం అనమాట, రాలేదు కరెంటు.
మొత్తం ఆ ధాన్యాలు కొన్ని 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 అట్లా వడినిస్తారు.
కానీ లైట్లు వేసినాం కదా మనం. ఆహా,
కొన్ని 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 వేసినమాట. అంతమంది నింపిన ఇంకా అవే అనుకోకండి, కొన్ని వచ్చినా చాలు. చేతికి ఒక 10-15 విత్తనాలు వచ్చినా కూడా వాటిని వేసేస్తారనమాట. ఎక్కువ కూడా పెట్టారు, కొన్ని కొన్ని పెడతారనమాట.
ఒకసారి ఇక్కడ చూడ, వచ్చిందా?
ఇంకా ఆ విత్తనాలను మొత్తం తీసుకొని బయటకు వచ్చేసింది అనమాట మా అత్తమ్మ.
ఎక్కడ పోతున్నావు? అది ఇంకా ఈ పైపు దగ్గర, పైపు దగ్గర, ఇగో పైపు దగ్గర పెట్టు, పైపు దగ్గర పెట్టు.
అవన్నీ అంటే ఒళ్ళు ఉన్నాయి అట్లే ఉన్నాయి, తర్వాత మిగిలిన గిన్నెలో ఉంటాయి కదా అవి అట్లే తీసుకొని వచ్చేసింది బయటికి.
ఇగో
అట్లా మిగిలిన విత్తనాలను వాటిని తీసుకొని సాధారణంగా అయితే ఊర్లోన బావి ఉంటే బావి దగ్గరికి వెళ్తారు, లేదంటే కనుక వాటర్ ట్యాంక్ ఉంటుంది కదా, నల్లాలు ఉంటాయి కదా, అటువంటి ట్యాంక్ దగ్గరికైనా వెళ్తారు.
అవునవును, ఇదంతా రెడీ చేసేది ఉంది కదా.
ఇంకా లేదంటే ఏది అందుబాటులో లేదంటే ఇంకా అంటే వాటర్ వచ్చే ప్లేస్ ఏదైతే ఉందో నల్లా, వాటర్ ట్యాంకర్ లేదంటే బావి, అటువంటి ఏరియాలకి వెళ్ళి అంటే అట్లా చిన్న చిన్నగా ఆమె వస్తుంది అన్నట్టు.
ఇగో
ఇప్పుడు అంటే ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి శైలు రావట్లేదు, కానీ అట్లా ఆమెను ఆహ్వానిస్తారనమాట.
కానీ రాయేసుకురా
వచ్చి అక్కడ వచ్చి వాటర్ అయితే ఎక్కడైతే వస్తాయో అక్కడ పూజ చేస్తారు. పూజ చేసి మొక్కుతారనమాట. అంటే ఎట్లా అంటే ఈ వాటర్ని తీసుకొని మా ఎవరైతే తల్లి ఉన్నారో ఆ తల్లికి పాలు, పిల్లకి ఎక్కువ పాలు అంటే పాపకు సరిపడా పాలు రావాలని అంటే తల్లికి పుట్టిన బిడ్డకు సరిపడా పాలు రావాలని చెప్పేసి పూజిస్తారనమాట. అట్లా వాటర్ దగ్గర అట్లా పూజిస్తే తల్లికి పాలు బాగా వస్తాయి అనమాట, పిల్లకి సరిపడ్డా అన్ని పాలు వస్తాయని చెప్పేసి అదొక నమ్మకం వెనక నుంచి వస్తున్న ఆచారం. మా పెద్దత్తమ్మ అయితే ప్రస్తుతం అదే కార్యక్రమం చేస్తుంది. అక్కడ నల్ల ఉందన్నమాట, వాటర్ వస్తాయి అక్కడ, అందుకని చెప్పేసి అదే ప్లేస్లోన ఫస్ట్ పెద్ద పాపకు కూడా అక్కడనే చేసినాము, తర్వాత ఈ చిన్న పాపకు కూడా అక్కడనే చేస్తున్నాము.
కానీ కానీ అయిపోయి
అప్పుడు పెద్ద పాప చేసినప్పుడు తొందరలోనే అయిపోయిండే, ఈవినింగ్ కాకముందుకే మొత్తం అయిపోయిండే. ఈ టైం కల్లా ఫంక్షన్ మొత్తం కంప్లీట్ అయిపోయింది. కానీ ఈసారి వర్షం పడడం వల్ల కరెంట్ వస్తుందేమో, కరెంటు పోయింది, కరెంట్ వస్తుందేమో అని ఆగినాం, కరెంట్ రాలేదు, వర్షం కూడా తగ్గలేదు, ఇంకా వర్షం పడుతూనే ఉంది సన్నగా. అట్లా రాళ్ళు పెట్టేసి ముంగడ 5 కుప్పలు ధాన్యం పోస్తారు. ఆ రాళ్ళకు కూడా బొట్లు పెట్టేసి పూజ చేస్తారనమాట. మా అక్క అగరత్తులు వెలిగించడానికి అని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళి వస్తుంది చూడండి.
మెల్లగా మెల్లగా జారిపడు,
అంటే ఇక్కడ అగ్గిపెట్టె వెలిగించినా కూడా వెలగదు, ఇప్పుడు వర్షం పడుతుంది కదా సన్నగా, అందుకని చెప్పేసి ఇంట్లోకి వెళ్ళి స్టవ్కి వెలిగించుకొని వచ్చేసింది మా అక్క.
తీసుకురా బాబా తొందర.
ఏం కాదు, ఏం కాదులే.
ఇంకా అగరబత్తులు పెట్టేసింది. ఇప్పుడు అక్కడ ధూపం వేయడానికి అని చెప్పేసి నిప్పులు తీసుకొస్తుంది చూడండి. అంటే అట్లా ధూపం వేస్తే అక్కడ మనం ఏ దేవతనైతే మనం మనసులో తలుచుకుంటామో ఆ దేవతకి అంటే మంచి హ్యాపీ కలుగుతుంది అనమాట. అంటే యజ్ఞ హోమాలు చేసేటప్పుడు కూడా అట్లా ధూపం వేసి దేవుణ్ణి, ఏ దేవునికైతే పూజ చేసినా వాళ్ళని ఆరాధిస్తారు చూడండి. అట్లా ఇంకా మనం ఏ దేవతనైతే పూజిస్తున్నామో వాళ్ళకి అట్లా ధూపం వేసి మనం మనసులో తలుచుకోవడం వల్ల వాళ్ళకి చేరుతుంది అనేది ఒక నమ్మకం.
అడుగు అక్క దగ్గర అక్క దగ్గర.
అందుకని చెప్పేసి మా సైడ్ అయితే దాదాపుగా ఇంట్లో ఏ దేవునికి పూజ చేసినా కూడా చాలా వరకు అంటే ఇట్లా కులదేవతకి ఇటువంటి ఆచారాల్లో పూజ చేసినప్పుడు కంపల్సరీ ధూపం వేస్తారనమాట. ఇంకా ధూపం వేసినందుకంటే అక్కడ పూజ చేసినందుకు మా అత్తమ్మ చూడండి 11 రూపాయలు పెట్టింది.
మాకు చాయ్ గిట్లా రావాడ. కరువు వీడియోలో వస్తుంది 11 రూపాయలు.
పేరుగానే పెట్టపోయి కదా.
అంటే సాధారణంగా ఎక్కడైనా సరే పూజ చేసిన తర్వాత కంపల్సరీ కట్నం పెడితే మంచి అనమాట. అందుకని చెప్పేసి మనం ఎక్కడ పూజ చేసినప్పుడు కూడా పూజారులు కూడా కట్నం ఇస్తుంటాం కదా అనమాట. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వస్తున్నారనమాట. ఇంకా శైలు ఈ వర్షం పడకపోతే అక్కడికి వచ్చి ఆ చెంబు తీసుకొని రావాలి. వర్షం పడుతుంది కాబట్టి శైలుని అక్కడి దాకా రానియకుండా అక్కడ మెట్ల మీదనే ఆపేసాను అనమాట.
రండి రండి, వీళ్ళు వచ్చేసిండ్రు.
ఇప్పుడు చల్లనీళ్ళు తలగవద్దు కదా తల్లికి కానీ పిల్లకు కానీ. అగో శైలు ఇంకా ఇంట్లోనే ఉంది. ఆ గొడుగు పెట్టుకొని తీసుకొస్తామని చెప్పేసి గొడుగు ఇంట్లోకి ఇచ్చింది చూడు మా గనియాడు.
కానీ
మా అత్తమ్మ చూడండి ఇంట్లోనే గొడుగు ఇప్పుతుంది.
నువ్వు ఆనే చేసినావు, తలుపుల నుంచి వస్తుందా?
ఇతలకి రా, ఇతడు వచ్చి లేపాలి.
రాండి, అక్కడ మొత్తం నీళ్ళు పడుతున్నాయి మీద.
వాన మళ్ళీ వస్తుంది రాది.
చెప్పు.
చెప్పులు ఫస్ట్ ఆడ కడపలో.
నీలాగనే కదరా.
ఇంట్లో నుంచి కాలు బయట పెట్టేటప్పుడు ఏవైతే వడినించిన ధాన్యాలు ఉన్నాయో అవి కడపకు ఇరువైపులా వేసి అట్లే వచ్చేటప్పుడు తను కొన్ని కొన్ని వేసుకుంటా అక్కడ వాటర్ దగ్గరికి వెళ్ళాలి.
ఇంకా అట్లే కాలు పెట్టేయ్. ఇంకా.
కానీ ఇప్పుడు వర్షం పడుతుంది కాబట్టి కొద్దినే దిగి ఆ నీళ్ళ చెంబు అందుకుంటుంది అనమాట.
ఏమవుతుంది?
ఎయ్యి అట్లే వేసుకుంటా దిగు.
మూల కాడద్దు నడవనే తీసుకోవుదా? చాలే అనుకో. ఇదల్లా ఏం దిగుతావని ఫస్ట్ దిగుతా, ఇంకా దిగుతావు పట్టు. ఇంకా చుట్ట వేసుకో, అది మంచిగా పెట్టుకో, పట్టుకొని వస్తుంది ఇట్లా
చెక్కుకో మెల్లగా.
చిన్నగా పక్కకి ఇట్లా చెక్కో, చెక్కుకొని ఇట్లాగా నీళ్ళు ముట్టుకోకుండా ఇట్లా పైన పట్టుకో.
ఇలా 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 కవర్ పెడతారా? చెమ్ము జర చల్లగా ఉన్నాయి నీళ్ళు.
నెత్తిన.
పాపలే చేతికి అండి.
చేతికి ఇస్తే సరే, ఆయన ఎత్తిన మీన వస్తుంది. ఇట్లా పట్టుకో. ఇట్లా పట్టుకో.
ఎందుకు నానీలు?
చేతులు అంటే పేరు చెప్పుకోరు.
పేరు చెప్ప, పేరు అడుగు.
ఇట్లా పట్టుకో. ఇంకా మీ ఇద్దరు వదిన మాట్లాడండి. ఇట్లా పట్టుకో చేతులు.
నువ్వేటా?
ఇంకా ఇద్దరు, నువ్వు ఇద్దరు పేర్లు చెప్పుకోరు. నీవు ఆయన పేర్లు చెప్పుకోరు. మీ
నువ్వు చెప్పు.
వేణు.
ఏం పేరు?
వేణు. వేణు.
నేను అక్క ఇప్పటికాడికైతే.
వేణు.
పూర్తి పేరు చెప్పమ్మా నువ్వు.
గువ్వల్ వేణు.
గువ్వల్.
నువ్వు చెప్పమ్మా.
సంగమూన శివశంకర్.
ఇట్లా పట్టుకొని పో. చెమ్ము తీసుకొని అట్లా చిన్న ఇట్లా చెమ్ము అట్లా కొన చెమ్ము పట్టుకొని పో. ఇలా కొన చెమ్ము పట్టుకుంటే ఇంక ఎప్పుడైనా ఇట్లా కొన చెమ్ము ముట్టుకోవచ్చు.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, వీడియో హాయ్ చెప్పు. హాయ్ చెప్తున్నా మేము. హాయ్ చెప్పు, హాయ్ హాయ్. ఇప్పుడు కనబడుతుంది అమ్మాయి నిజంగా రూపాయి ఇప్పుడు కనబడుతుంది.
చూడు మా పిల్ల ఎంత ముద్దుగా ఉంది.
అవన్నీ ఆడపోయి.
ఇక్కడ రా, ఈ పెడదా.
ఆగురా ఆగురా ఆగురా.
ఇట్లా వచ్చి ఆడపోయి ఒకతానే పోయి ఓకే బొడ్డు అట్లా పోయి నాన్న మీ అమ్మకి తీరినాడు ఎత్తి సాయాలుతుంది. ఏం చేయాలి? ఏమైనా అది తీరుకున్నాడు, ఊడ్సాలనుకున్నాడు, ఊడ్సాలి. ఏం చేస్తాను? కోళ్ళకు నీళ్ళు ఇదే ఈ రాళ్ళు ఎలా పెట్టుకుంటావు? పట్టు నీళ్ళు ఏమన్నా వేస్తారు.
బూతులు మాట్లాడకమ్మా జర.
చూడు నాన్న, ఎక్కడ చూడు వీడియోలో.
ఊడిపోతాయి ఏమి? ఎందుకు ఇట్లా అనేది ఊకే ఇట్లా పెట్టి ఎక్కిస్తే?
గంగా ఉంది కాలుకు. ఇట్లా వంకాయ వేసి వస్తాక ఇట్లా.
అన్నీ అక్కడ
కాలుకు తగులుతుంది.
కాలువలో పోతలేవా? ఆడేయచ్చు. ఈ మన ఉత్తగా వరాలు బిడ్డ కాదు, నల్ల దుక్కి కాలువలో వేసి. అమ్మ పేర్లు పెట్టాలి. ఏం పేరు వచ్చింది అమ్మ? పరుపు ఈడ
ఆ పిల్లకాడు సప్పిడి.
కింద వేస్తా, కింద వేసే పరుపు.
నువ్వు మంచిది ఇట్లా వేసుకున్నావు.
పొద్దున వేసిండ్రా.
గంపలు వేసిండ్రు, చారు వేసిండ్రు. ఇప్పుడు ఎందుకు వేస్తారు? పొద్దున్న స్నానం చేసి దాకా వేస్తారు. ఇప్పుడు ఎందుకు వేస్తారు? ఇప్పుడు గుగ్గిలే.
బాగున్నాయి గాజులు, గాజులు బాగున్నాయి.
ఇవేం పేర్లు అమ్మ?
మోడం కూర్చున్నా అది.
మళ్ళీ మడికే గుగ్గిలు పోసి.
పిల్లలు మీ పిల్ల అనిపించుకుంటున్నారు చూడండి, గుర్తు పెట్టుకోండి.
ఇక్కడ సైడ్ దారం అక్కడ.
అవునబ్బా, మొత్తం దీన్నే పట్టాలి, దీన్ని పెడితే అయిపోతుంది మొత్తం.
నా కొడుకు లేక ఏదో ఇంకోటి.
ఆగు పిల్ల, ఎత్తుకుంటా భుజాల మీద దాన్ని.
ఏ
అంతా
మూసుకున్నారు తెరిచేసుకో.
చెయ్యాలి పైన.
ఏం కాదు కవ్వ, ఇట్లే ఉండాలి కానీ.
గుగ్గిలైనా అన్నట్టు
ఏ
అది ఉత్సవాలంటే ఎరగాలంట, అప్పుడైతే మంచిగా
ఇట్లా ఇట్లా ముయ్యాలి ఒక రెక్క అక్కడి.
ఇక్కడ మీ అలా
అక్కడే ముయ్యి.
ఆడనే కట్టు, ఏం కాదు. కొనకే కట్టు, గొంతుకు టైట్ వద్దు, కిందికే ఉండాలి.
ఇప్పుడు తీయాలి నాయన, ఇప్పుడు కాదు పేరు ఇంకా తీసి పక్కన తీసి పిలిచాలి.
సరే సరే, అయిపోయిందా?
ఇంకా అయిపోయింది.
అంతేనా? టైలర్ కూడా పోయలేదు
పోసింది పోసింది పోసింది
అప్పుడేనా?
పోసింది పోసింది నీ పిల్ల
గుగ్గిలో ఇది ఏడ ఉచ్చబోస్తుంది ఆ పిల్ల
పోసిన ఉడక.
ఏడవచ్చిందమ్మా, అది వేరే బట్టలే.
గుగ్గిలు అది తడే అమ్మా అది.
కూర్చో, మంచి కూర్చో, సకల మురళం పెట్టుకొని.
ఏ దేవుడు పెడతాడు, కూర్చో, కూర్చొని మాట్లాడు.
ఇక్కడ కూర్చో, ముగ్గు మీద కూర్చో. ఇక్కడ
ఇంకా అట్లా కూర్చో.
ఏమని పిలవాలంటారా?
నువ్వు కూర్చో, నేను చెప్తా కానీ.
మీ ఎల్లమ్మను, మీ ఎల్లమ్మ దేవుడు ఇంకా
ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి కూకని చెవులా మెల్లగాను గట్టిగాను కదా.
ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి కూ,
జర బయట గట్టి గట్టిగాను, ఇప్పుడు ఎవరికి వినిపిస్తలేదు.
ఎల్లమ్మ తల్లి ఎల్లమ్మ తల్లి కూ,
కూక్ జర దూరాను దూరాను కూవాలి. తర్వాత పరశురామ దేవుడా పరశురామ దేవుడా అని చెప్పేశాడు.
పరశురామ్ దేవుడా పరశురామ్ దేవుడా కూ,
జలగంగదేవి జలగంగదేవి కూక్. అను అను.
అను.
జలగంగదేవి జలగంగదేవి కూ,
బాలయ్య బాలయ్య కూక్.
బాలయ్య బాలయ్య కూ,
కిష్టమ్మ కిష్టమ్మ కూక్.
కిష్టమ్మ కిష్టమ్మ కూ,
అయిపోయింది ఇంకా. ఇప్పుడు
పోషమ్మ మసమ్మ అంటారా మీరు?
ఇంకేం లేదు, ఇంకేం లేదు.
అనరా?
బాలదనమ్మ బాలదనమ్మ.
బాలదానమ్మ బాలదానమ్మ కూ,
ఇంకా లాస్ట్ పేరు పెట్టి పిలిచేసే ఇంకా.
వాళ్ళు సరే
పూజ్యశ్రీ పూజ్యశ్రీ కూక్.
మేము అంటాం ఇంకా పోషమ్మ అని.
పూజ్యశ్రీ పూజ్యశ్రీ కూ,
ఇంకోసారి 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 గట్టిగా, కొంచెం దూరం పెట్టి గట్టిగాను.
పూజ్యశ్రీ పూజ్యశ్రీ కూ,
ఇద్దరు పేర్లు ఒకటే అయిపోయిగా.
ఇంకోసారి.
పూజ్యశ్రీ పూజ్యశ్రీ కూ.
ఓకే, అయిపోయింది ఇంకా.
పూజ
పూజ్యశ్రీ
బయట కూర్చున్నారా?
బాబు ఏం పేరు వచ్చింది?
ఎక్కడ పోయినా బావ కూర్చున్నాడా?
పూజ్యశ్రీ బబ్బునా మమ్మీ?
ఇద్దరు
అమ్మా సాయంకాలం నిద్రపోతున్నావా? చూస్తున్నావా ఏం జరుగుతుంది, ఏం చేస్తున్నారు అని?
అందరు చూడు.
అందరూ కలిసి నా చెవులు పోగొడుతున్నారు అనుకుంటారు
అమ్మంగా అవి పెట్టుకొని ఇంకా కూర్చో, పిల్లని పెట్టుకొని కూర్చుంటే ఎవరైనా రంగిరాకి వెళ్ళి తీర్థాలు ఇస్తారా?
అమ్మ పేరు పెట్టే వరకు కడాలు వీకేసింది.
ఫోన్లే
ఇగో నా కొంగు కట్టుకున్నది ఇందాక.
అరే చిన్న కడియాలు చిన్న కాళ్ళు
ఎండికాడ చిన్న అత్త
తేలేదమ్మా రా
ఏంటికి మరి
ఎరుపు కడియాలు.
అమ్మా.
అవతల కూర్చున్నావా?
అత్త ఎండికాడ.
వదిన నేను పోతే ఆమె మళ్ళీ మంచిది కానీ
మీ అతను ధ్యానం చేయనీకి పోయినా
యాడా పెళ్ళిళ్ళనా?
అవి తీసినాక మళ్ళీ వేరే వాళ్ళు వస్తారు, వేరే వాళ్ళు అవి తీ ఇంకా అవి పడేగా అవి తీ.
అభ్యాసం తక్కువ పెడతారా?
కాదు, పైసలు ఎక్కడ?
అట్లే సంచిలో అట్లే కవర్లో
నువ్వు
పవరాల 11 రూపాయలు పెట్టి మీ చెల్లెలు తీసుకొని పోయింది సగాలు.
వదిలే, కవర్లో అట్లే.
ఇది పద్ధతే కాదు.
నేను ఇయ్యేస్తున్నా ఎవరు?
ఏంటి అది?
తెచ్చినా కొడుతుంది తల్లి కతే ఆపతి వచ్చింది, ఆపతి. అంతులు ఇస్తున్నారు కదా నిజం అమ్మ, ఇది దానిదేనో.
తాళం చేతి పడి
తీస్తావా?
ఇక ఇయ్యట్లు.
అవి
నేను ఇయ్యొచ్చిన ఇవ్వాలి.
ఊకిట్లా పెట్టు కుంకుమ.
ఊకే పెట్టకు, కుంకుమ పెట్టకుండా.
ఉత్తగా ఇట్లా తీసుకొని ఇట్లా అనిపిస్తే అయిపోయింది.
నేను ఇయ్యాలన్నా?
ఎవరు రసపాత కొట్టే.
ఒకసారి ఇక్కడ చూడక.
ఒకటి ఉంచు, ఒక చీర.
మళ్ళీ ఇయ్యవా?
మళ్ళీ పెట్టుకుంటారు.
రైట్.
ఏం కాదు, దుర్రు అని చుడుతున్నారు.
మీరే పడుతుంది. అప్పుడు లేకున్నది ఉన్నది అప్పుడు ఉన్నదంట అప్పుడు
ఇవి పెట్టి పెట్టినా అట్లయితే.
ఒకసారి ఇక్కడ చూడక.
ఈ గంట పెట్టమ్మా.
ఇప్పుడు పాయింట్ ఫస్ట్ ఇది ఇప్పుడు పాయింట్ ఇప్పుడు ఇక్కడ.
అక్క పెట్టాము.
ఇక సాములు పడుతుందా మా బయట దిగినా అక్కడ వీటిలో ఎత్తుకోమండి అక్కడ. ఇక్కడ రా.
10 రూపాయలు.
ఇక్కడ రా.
గంగా.
రేణుకక్క పంపించింది. గంగ.
ఇక గంగా పంపించింది. ఇక రమేష్ బాబు.
బాగా అనిపిస్తుంది.
రాలేదు వాళ్ళు.
ఈ బట్టలు కూడా
తీతనే.
తీయ కూడా వండేసుకో.
ఓకే.
తెలియదు.
మనరాలకు బిస్కెట్ తెచ్చుకుంటే వద్దు. పట్టుకోవచ్చా?
సెల్ఫీ.
ఓకే.
జయమ్మ నవ్వు.
బాగుంది.
ఇది పట్టుకో.
మీరు నవ్వుతలేరు కదా మీరు.
హాయ్.
ఓకే ఓకే, అందరూ ఒక కళ కనిపించింది అబ్బా.
నీ చెంపలు కింద ఈడిగల పోతుంది ఎట్లా? ఈడిగల పోతుంది, ఈడిగల పోతుంది, ఈడిగల పోతుంది.
ఓకే.
చెల్లని పట్టుకుంది.
అక్క కండు తెలిసింది, కళ్ళకు పట్టుకుంటుంది.
రా రా రా.
ఎవరికి మొత్తం అడ్డపోతుంది, ఏడబడ్డది అట.
మూట కట్టి పెట్టి
అయిపోయింది అప్పుడు.
ఇది ఒకటే రెండు చూడు, ఇది ఒకటే రెండు చూడు.
ఎంత?
అమ్మ కొత్తరా నేను చెప్పలే పెడదాం. ఏం కాదు.